అయోధ్య నుండి వచ్చిన అక్షింతలను ఇలా చేస్తే కోటి జన్మల పుణ్యం కలుగుతుంది. జనవరి 22వ తారీఖున అయోధ్యలో బాలరాముని యొక్క విగ్రహ ప్రతిష్ఠ జరుగుతుంది. ఈ విషయానికి అందరికీ తెలిసిందే. అయితే అందరూ అయోధ్య వెళ్ళి రాముడు యొక్క దర్శనం చేసుకోవడం కుదరదు కాబట్టి అయోధ్య నుండి అక్షింతలను కాశ్మీరు నుండి కన్యాకుమారి వరకు పంపించడం జరిగింది. ఇలా ఇంటికి వచ్చిన అక్షంతలను ఏమి చేయాలి అనే సందేహం చాలా మందికి ఉంది. ఈరోజు ఇంటికి వచ్చిన అక్షింతలతో ఏమి చేయాలి, శ్రీరాముడికి ఏ విధంగా పూజ చేయాలి అనే విషయానికి గురించి తెలుసుకుందాం. అయోధ్య నుండి వచ్చిన అక్షింతలను ముందుగా నెలసరి ఉన్నవాళ్లు, మైలు ఉన్నవాళ్లు తాకరాదు. జనవరి 22వ తారీఖున ఈ అక్షింతలతో శ్రీరాముడి దగ్గర పూజ చేయాలి. జనవరి 22 తారీఖున సూర్యోదయానికి ముందే నిద్రలేచి తలస్నానం చేసి ఈశాన్య దిక్కున పూజా మందిరాన్ని ఏర్పాటు చేసుకుని అక్కడ రంగవల్లులు దిద్ది దానిపై ఒక ఆసనాన్ని ఏర్పాటు చేసుకుని ఆసనంపై శ్రీరాముని చిత్రపటాన్ని ఉంచాలి. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకుని దానిలో కొద్దిగా బియ్యం మరియు ఆవు నెయ్యి మరియు పసుపును కలిపి ఇంటిలో అక్షంతలను తయారు చేసుకోవాలి. మీకు అయోధ్య నుండి వచ్చిన అక్షింతలను ఇంటిలో కలిపిన అక్షింతలతో కలుపుకోవాలి. సోమవారం రోజున శ్రీరాముని పాదాల దగ్గర ఒక ప్లేట్లో ఈ అక్షంతలను ఉంచి అక్షింతలతో శ్రీరామునికి పూజ చేయాలి. శ్రీరాముడికి 2 దీపాలను వెలిగించి పానకం వడపప్పును నైవేద్యంగా పెట్టి శ్రీరామ జయ రామ జయ జయ రామ అనే మహామంత్రమును 108 సార్లు జపించాలి. ఈ రోజున తమలపాకుపై ఈ మంత్రమును గంధముతో రాసి శ్రీరాముని పాదాల దగ్గర ఉంచితే శ్రీరాముని యొక్క అనుగ్రహం సిద్ధిస్తుంది. సోమవారం మధ్యాహ్నం 12:20 నుండి బాలరాముని యొక్క విగ్రహ ప్రతిష్ఠ మొదలవుతుంది. ఆ సమయంలో శ్రీరాముడికి సంబంధించిన శ్రీరామ రక్షా స్తోత్రం, సుందరకాండ, హనుమాన్ చాలీసా వంటి స్తోత్రాలు చదువుతూ అయోధ్యలో జరుగుచున్న శ్రీరాముని యొక్క ప్రాణ ప్రతిష్టను వీక్షించాలి. ఇలా ప్రాణ ప్రతిష్ఠ జరిగిన సాయంత్రం శ్రీరాముని ముందు 5 దీపాలను వెలిగించి ముక్కోటి దేవతలను ప్రసన్నం చేసుకోవాలి. శ్రీరాముని పాదాల దగ్గర ఉంచిన అక్షింతలను కుటుంబంలోని వారంతా తమ తలపై వేసుకుని శ్రీరాముడికి నమస్కారం చేసుకోవాలి. తర్వాత ఈ అక్షింతలను ఒక పవిత్రమైన స్థలంలో ఉంచాలి. వీటిని మీ ఇంటిలో ఎటువంటి శుభకార్యాలు జరిగినా వాటిలో ఉపయోగించుకోవచ్చు. ఇలా అక్షింతలతో శ్రీరాముని చిత్రపటం దగ్గర పూజ చేసి శ్రీరామ జయ రామ జై జై రామ అనే మహామంత్రమును పఠిస్తే కోటి జన్మల పుణ్యం కలుగుతుంది.
ఇలా జనవరి 22వ తారీఖున ఇంటి ముందు 5 దీపాలను వెలిగించడం వలన ప్రపంచవ్యాప్తంగా, విశ్వవ్యాప్తంగా కోట్లాది ఇళ్లల్లో దీపోత్సవ పండుగ జరుగుతుంది. ఇలా దీపాలను వెలిగిస్తే శ్రీరాముడి యొక్క ఆశీస్సులు తప్పకుండా కలుగుతాయి. ఇలా సాయంత్రం సమయంలో ఇంటి ముందు 5 దీపాలను వెలిగించాలని శ్రీరామ్ అయోధ్య మందిరానికి సంబంధించిన పండితులు చెప్పడం జరిగింది.